Hello friends, welcome to Dinni Ruchulu YouTube channel. ఈరోజు మనం నెల్లూరు నెయ్యి కారం ఆనియన్ దోశ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. నెల్లూరు ఎర్రకారం ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మిక్సీ గిన్నెలోకి ఎండుమిరపకాయలు, అర స్పూన్ జీలకర్ర, వెల్లుల్లి, మూడు మీడియం సైజు ఎర్రగడ్డలు కట్ చేసుకొని వేసుకోవాలి. రుచికి సరిపడినంత కల్లుప్పు, కొంచెం నిమ్మరసం. మెత్తగా మిక్సీలో పేస్ట్ చేసుకోకూడదు, కొంచెం పరకగా ఉండాలి. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని వేడైనాక దోశ వేసుకొని ఒక స్పూన్ ఎర్రకారం వేసుకొని దోశ మొత్తం రుద్దుకోవాలి. సన్నగా ఎర్రగడ్డ కట్ చేసుకొని దోశ మీద వేసుకోవాలి. కొంచెం నెయ్యి వేసుకుంటూ లో ఫ్లేమ్ మీద ఎర్రగా కాల్చుకోవాలి. లో ఫ్లేమ్ మీద కాల్చుకోవాలి, లేకుంటే మాడిపోతుంది, దోశ అంత బాగా రాదు. అంతే ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన నెల్లూరు నెయ్యి కారం ఆనియన్ దోశ రెడీ.